ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మూడవ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వంద శాతం మీకు ఇలా జరగక తప్పదు. ఒంటరిగా వీడియోను చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి శుభ శుభ ఫలి శ్రీ రాజేశ్వరి దేవి జ్యోతిష్యాలయం గురూజీ మనోహర్ రాజు గారు మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, వ్యాపారంలో నష్టాలు, ధనం నిలకడగా లేకపోవడం, రియల్ ఎస్టేట్ మనశ్శాంతి లేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలకు సంపూర్ణ పరిష్కారం తెలుసుకోండి. గురూజీ మనోహర్ రాజు గారు గారి phone number nine three four seven two one five eight one three. నమ్మకంతో కాల్ చేయండి. ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా పద్ధతిగా ఉంటారు, పద్ధతిగా మాట్లాడుతారు. అంటే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణకు మారుపేరని చెప్పుకోవాలి. సమయానుపాలు అనుకూలంగా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. వ్యాపార విషయాలు కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. అలాగే ప్రాక్టికల్ మైండ్ను కలిగి ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తారు. అందరితో పాటు తొందరపాటుతనం అనేది వీరికి మనకు పెద్దగా కనిపించదని చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మూడవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం kumbha rasi వారికి గనక చూసుకున్నట్లయితే ఇక మీరు చూస్తున్నటువంటి ఎదురు చూస్తున్నటువంటి టైం అయితే రానే వచ్చేసిందన్నంటి మీ యొక్క జాతకం ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితాన్ని ఈరోజు మీరు పొందుకుంటారు. అంటే అది రిజల్ట్ కోసం, అంటే అటువంటి అవకాశం కోసమైతే, ఎటువంటి ఫలితం కోసమైతే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు మీ యొక్క వృత్తి జీవితానికి, అంటే మీరు చేసే అటువంటి వృత్తి ఏదైతే సరే, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కుల వృత్తులు కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇలా ఏ వృత్తి చేస్తే వారైనా సరే, ఏ ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బు సంపాదించుకున్నా సరే వారైనా సరే, మీకు ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తను అయితే రిసీవ్ చేసుకుంటారు. ఆదాయ మార్గం పెరిగే అవకాశం కానీ, ఆదాయంలో పెరుగుదల కానీ, అలాగే మీరు అనుకున్న అవకాశం మీ ముందుకు రావటం కానీ, ఇటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే ఈరోజు దినఫలాల్లో మీరు వినబోతున్నారు. అలాగే kumbha rasi వారు ఆర్థికంగా మీకు కొన్ని ఖర్చులు ఎక్కువగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులు చేయకండి. విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం ధనాన్ని వృధా ఖర్చు చేయకండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే kumbha rasi వారికి నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుంది. వారితో మీకు పరిచయం అనేది ఒక స్నేహ బంధంగా మారే అవకాశం కూడా లేకపోవచ్చు. దీర్ఘకాలం పాటు వారు మీకు స్నేహితులుగా ఉండబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే kumbha rasi వారికి ఈరోజు యొక్క లైఫ్లో మీరు ఒక పెద్ద సమస్య నుండి గట్టెక్కుతారు. కానీ కుటుంబ పరమైనటువంటి జీవితంలో ఒక సమస్య వచ్చే అవకాశాలు కూడా లేకపోవచ్చు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యురాలే మిమ్మల్ని ఒక విషయంలో అపార్థం చేసుకునే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే జాగ్రత్త తీసుకోండి. ఏదైనా గొడవ వచ్చినప్పుడు సామరస్యంగా పరిష్కరించుకొని ప్రయత్నం చెయ్యండి. అంతేకాని పరుసువాదిగా గొడవ పెద్దదిగా మార్చుకుంటే మాత్రం అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది. క్రీడాకారులు ఈరోజు దినఫలాల ప్రకారం ఈరోజు మీకు ఒక అత్యంత అత్యుత్తమమైనటువంటి అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. కళాకారులకు సంబంధించిన రంగాలలో ఉన్నవారు కూడా ఒక మంచి అవకాశాన్ని పొందుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే వృత్తి జీవితంలో మీకున్నటువంటి ఒక పెద్ద సమస్య నుండి మీరు విముక్తిని పొందుకోబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ వీరు కొన్ని ప్రతికూలతలను కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వీరికి అనేది ఖచ్చితంగా శివ దేవారాధన చేసుకోవాలి. విష్ణు సహస్ర పారాయణం చేయండి. అలాగే శ్రీ లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీకు తోచినంత దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అపారమైనటువంటి పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే ఈరోజు కుంభరాశి వారికి లభించే దివ్యమైన మార్పు ప్రధాన ఫలితంగా కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకు ముందుకే ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని కొంతమంది కుంభరాశి వ్యక్తులు జార విడుచుకుంటారు. మరికొంతమంది కుంభరాశి వ్యక్తులు ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారు భవిష్యత్తుకు బంగారు బాట వేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞుల సలహా అనేది మీకు చాలా అవసరం. అలాగే కుంభరాశి వారు ఈరోజు మొదలుపెట్టే పని విషయంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి పని ఏ పని అంటే ఏ ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందైనా సరే విఘ్నేశ్వరుని ఆరాధన అనేది చాలా ముఖ్యం. అలాగే ఇక కుంభరాశి వారికి ఒక సూచన కానీ ఒక శుభం సంకేతం కానీ మీతో ఒక కొత్త ఆలోచనలను నింపుతుంది. అంటే మీకు ఇకపై నుండి ఒక ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం ద్వారా, అలాగే శివునికి రోజు నిత్యం పాలు నీళ్లు సమర్పించడం ద్వారా మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.